ఇక్కడంతా ఇప్పుడు మ్యాష్ మెల్లో శారీస్ వేస్తాను కొద్దిగా, లేదు కట్ చేసేస్తాను. లైవ్ పొద్దు కింది కొంచెం ఇల్లు అట్లా ఏంటి అది ఇచ్చి అది ఒకటి. పొద్దుటాంచి ఇంట్లో పని ఏం చేయలేదు మేడం. నిన్న కర్రీస్ ఉంటే తిన్నాము, పొద్దుటాంచి సిప్పింగ్గా సరిపోయా.
శారీ చూపిస్తారా? అది ఓపెన్ చేయడానికి లేదు మేడం, అంతా ఓపెన్ చేసింది ఉంది ఒకటి, ఒకటి చూపిస్తారు చూడండి. ఇదేనా ఓపెన్ చేసింది?
అడుగు చెప్పు మేడం, మేడం చెప్పు, అక్కడ ఉందో లేదో లైవ్లో ఉందేమో అడుగు.
ఏమని ఇప్పుడు వస్తున్నారులే మేడం, మీరు లైవ్లో ఉంటే ఒకసారి చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నారు వేరేది శాంపిల్ పీసు.
మేడం శారీ ఒకటే ఓపెన్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇవి దీంట్లో ఒకటి ఓపెన్ చేసినా ఒకటి తీసుకున్నారు, మళ్ళీ మీకు ఓపెన్ పిక్ కావాలని మరొకటి ఓపెన్ చేసి నా దగ్గర పెట్టుకున్నాను. ఇదండి, ఇదైతే ఓపెన్ చేస్తే మళ్ళీ మీకు బాగా రాదు. లేదు ఓపెన్ చేయాలి అంటే
అన్నీ చెప్ప కూర్చోబెట్టుకోమాక, జలుబు దగ్గు జలుబు వచ్చిన వాళ్ళు కూర్చోబెట్టుకోమాక, బిజినెస్ దగ్గర డ్యూటీలోకి రాకూడదు, రానికూడదు.
ఓకే, ఇది డబ్బులు వేస్తే కావాలంటే మీరు ఓపెన్ చేసి చూపించమంటే చూపిస్తాం. ఏదైనా డ్యామేజ్ ఉంటే మీకు డబ్బులు రిటర్న్ కానీ లేదా వేరే శారీ ఆప్షన్ కానీ ఇస్తాం. ఓకేనా? డబ్బులు వేయకుండా అయితే ఓపెన్ చేయమండి. మీకు నచ్చలేదు ఆలోచన చేసుకొని చెప్తాం ఎట్లా అంటే నాకు అన్ని ఇక్కడ ఓపెన్ చేసిన పిక్కులు అయిపోతాయి. ఓకేనా? నేను ఇక్కడ ఒకటి ఓపెన్ చేసిన అయితే ఉంది, అది చూపిస్తాను చూడండి. కాకపోతే డిజైన్లు వేరు కొంచెం. ఇదండి మంచి గ్రీన్ కలర్, ఒక రకమైన గ్రీన్, ఇది కాపర్ కలిసింది గ్రీన్లో, మొత్తము వీవింగ్ వచ్చింది, కాపర్ వీవింగ్. అది కూడా ఫినిషింగ్ వీవింగ్ అని కనపరాకుండా వచ్చింది, అంత నీట్గా వచ్చింది. ఇదండి పళ్ళు అండి, బ్లౌజ్ వచ్చేసి ఇదో ఇది మేడం.
అది ఏమైనా శారీలు మడతలు వచ్చేటివైతే ఓపెన్ చేస్తాం, కానీ శారీలు మడతలు రావండి. అదే కాకుండా మాకు రిటర్న్ ఉంటాయి. ఏదైనా డ్యామేజ్ ఉన్నా, మిస్ప్రింట్ ఉన్నా, అట్లాగే కొంచెం సేల్ అవ్వకపోయినా మాకు రిటర్న్లు ఉంటాయి. నేను ఆ ఆప్షన్తోనే నేను తెచ్చుకున్నాను అనమాట.
ఆప్షన్ ఉంది కాబట్టి మీకు అందరికీ అవకాశం.
ఇంత రీజనబుల్గా ఇవ్వగలుగుతున్నా.
అదే డెడ్ స్టాకు ఇక్కడ ఉండిపోయి
ఇక్కడ ఉండిపోవాలంటే నేను దీంట్లో దీని బేరం కూడా, దీని రేటు కూడా తీయాలి. దీంట్లో సగం రేటు అంటే ఇట్లాంటి నాలుగు నాలుగు అమ్ముకున్న లోపల దీన్ని దీని రేటు తీయాలి. అప్పుడు మనకి ఇక్కడ మిగిలిపోయినా నాకు నష్టం రాదు. ఇది అమ్ముకున్నప్పుడు లాభం వచ్చింది. అది బిజినెస్లో ఉండేది. కానీ నాకు అలాంటివన్నీ ఏం లేవండి. నాకు మిగిలినట్టు నేను రిటర్న్ ఇవ్వచ్చు.
మాకు ఏది తెచ్చుకున్నా ఒక ఫైవ్ డేస్ సెవెన్ డేస్ మాకు ఆప్షన్ ఉంది.
ఇప్పుడు కుప్పడాలు ఈ పోచంపల్లి కూడా ఇప్పుడు మీకు తీసుకున్న వాళ్ళు తీసుకుంటే మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తాను నేను. ఇప్పుడు వీడియో కాల్ కోసం ఉంది ఇవి, ఈ సరుకు లేకపోతే ఎప్పుడో వెళ్ళిపోయిండు. హోల్సేల్ మేడం వీడియో తీసుకుంటాను అన్నారు, అందుకని ఆగి ఉంది ఇది.
అంటే దీని ప్లేస్లో మన వెరైటీ వస్తాయి ఎక్స్చేంజ్.
అది ఆల్మోస్ట్ నా దగ్గర అంతే ఉంటుందండి. బాగుంటే మాత్రమే సేల్ చేస్తా. తెచ్చుకొని బాగున్నా బాగాలేకపోయినా మీకు అంటగట్టే ప్రసక్తి అయితే నాకు లేదు. అదే సార్ ఆరున్నర అయింది. ఓకే బాయ్ అండి. మళ్ళీ నైట్కి తొమ్మిదిన్నరకు లైవ్ పెడతా, ఓకేనా? Thank you, thank you sir.
అంతేనా? లైవ్ ఇట్లా రెండు గంటలైనా అయింది.
మరి నువ్వు ఎంత పెట్టినా అనుకున్నావు? మూడు మూడేమైంది నువ్వు లైవ్ పెట్టి?
మూడైతే ఇప్పుడు ఎంత ఆరున్నర మూడున్నర గంట అవ్వాలి. కానీ మధ్యలో ఏమైంది? లైవ్ కట్ అయ్యి మళ్ళీ ఆన్ అయిందా ఏంటి? ఏదో సంథింగ్ is wrong,
నాలుగు పెట్టామా?
ఏదో మళ్ళీ.